ఒక హీరో థియేటర్లు నిండిపోవాలి. ఒక సీకే మొదటి భాగం కంటే డబుల్ కలెక్షన్స్ రావాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా ఈ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది? మీరు అనుకున్న కారణం కాదు, అసలు నిజం వేరే ఉంది. ఆ సినిమాయే Shankar Dada Zindabad. ఒక సినిమా, ఒక అంచనా, ఒక చేదు. ఎందుకు ఫ్లాప్ అయింది? అసలు నిజం ఇదే. రెండు వేల ఆరులో Shankar Dada mbbs విడుదలై భారీ విజయాన్ని సాధించింది. Megastar image, comedy timing, emotional touch అన్నీ కలిసి ఆ సినిమాను ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నిలబెట్టాయి. అందుకే రెండు వేల ఏడులో వచ్చిన సీక్వెల్ మీద అంచనాలు ఆకాశాన్ని తాకాయి. సీక్వెల్ అంటే సాధారణంగా ఇంకా పెద్ద హిట్ అవ్వాలి. కానీ ఈసారి కథ వేరేలా మలుపు తిరిగింది. ఈ హిందీ చిత్రం లేజే రహో మున్నా భాయ్కి రీమేక్. హిందీలో ఈ సినిమా కలెక్షన్ స్టేటస్ సంపాదించింది. కానీ గాంధీతో కొత్త అనిపించింది. కానీ తెలుగులో పరిస్థితి భిన్నంగా మారింది. ఎందుకంటే అప్పటికే చాలామంది హిందీ వెర్షన్ చూసేశారు. యూట్యూబ్ క్లిప్స్, శాటిలైట్ టెలికాస్ట్ వల్ల కొత్త కథగా అనిపించలేదు. సర్ప్రైజ్ ఎలిమెంట్ మిస్ అయింది. ప్రేక్షకుడు థియేటర్కి వెళ్ళేటప్పుడు ఇంకేమైనా కొత్తగా ఉంటుందా అనుకుంటాడు. అది అర్థం అవు తగ్గుతుంది. రెండు వేల మొదటి భాగం కొత్త ఫ్రెష్ ఫీల్ ఇచ్చింది. కానీ రెండు వేల ఇరవై ఏడుకి వచ్చేసరికి ట్రెండ్ మారిపోయింది. యాక్షన్ సినిమాల హావా, మాస్ కమర్షియల్ ఫార్ములా డిమాండ్, కొత్త తరం హీరోల ఎంట్రీ. అలాంటి సమయంలో గాంధీ తత్వం మీద లైట్ హార్ట్ కామెడీ చేయడం ప్రేక్షకుల మూడ్కు మ్యాచ్ కాలేదు. సీక్వెల్ అంటే ఆడియన్స్ అంచనాల నవ్విస్తుందా, ఇంకా ఎక్కువ ఎమోషన్ ఉంటుందా? కానీ లేక పోలికలే పెద్ద శత్రులయ్యాయి. ప్రేక్షకులు అలా అనుకున్నారు, ఎంబీబీఎస్ అంత ఫన్ లేదు. అంటే సినిమా చెడ్డది కాదు, కానీ మొదటి భాగం లెవెల్కి రాలేదు. మెగాస్టార్ సినిమా అంటే భారీ బిజినెస్. డిస్ట్రిబ్యూటర్ల భారీ రేటుకి కొనుగోలు చేశారు. సినిమా ఒకే కలెక్షన్లు తెచ్చినా అవి పెట్టుబడిని కవర్ చేయలేకపోయాయి. అందుకే ఫ్లాప్ టాక్ పడింది. కొన్ని సినిమాలు యావరేజ్ అయినా హిట్ అవుతాయి, కొన్ని డిసెంట్గా అయినా ఫ్లాప్ అవుతాయి. ఇది బిజినెస్ గేమ్. హిందీలో గాంధీ కాన్సెప్ట్ కొత్తగా కనిపించింది. తెలుగులో అదే ఇంటెన్సీ రిఫ్లెక్ట్ కాలేదు. కామెడీ ఉన్నా ఎమోషన్ లోపించింది అని చాలామంది ఫీల్ అయ్యారు. ఆడియన్స్ థియేటర్ నుండి బయటికి వచ్చేటప్పుడు చాలా బాగుంది అని కాకుండా సరే ఓకే అనిపించింది. అదే ఫలితం మార్చేసింది. ఈ సినిమా నిజంగా చెడ్డదా? కాదు. కానీ ఇది మెగాస్టార్ సీక్వెల్ అని వచ్చిన అంచనాలు తట్టుకోలేకపోయింది. అంచనాలు తక్కువగా ఉంటే ఈ సినిమా హిట్ అయ్యేది.
కొన్నిసార్లు సినిమా కంటెంట్ వల్ల కాదు, సమయం, పోలికలు, బిజినెస్ ప్రెషర్ వల్ల ఫ్లాప్ కూడా అవుతుంది. ఇది అదే కేసు. సినిమా విడుదలైన తర్వాత ఫ్యాన్స్ డిఫైన్ చేశారు, కానీ ఆఫీస్ కఠినంగా తీర్పు చెప్పింది. ఇక్కడ నేర్చింది ఏమిటంటే, సక్సెస్కి టాలెంట్కి సరిపోదు, టైమింగ్ కూడా ఉండాలి. ఒక మెగాస్టార్, ఒక మంచి ఉద్యమం, ఒక సీక్వెల్, ఒక పెద్ద అంచనా, ఇవన్నీ కలిసినా ప్రేక్షకుడి మూడ్ మ్యాచ్ కాకపోవడం ఫలితం మారిపోయింది. మీ అభిప్రాయం ఏమిటి? సినిమా నిజంగా ఫ్లాప్ అవ్వాల్సిందేనా, లేక ఆడియన్స్ ఇంజస్ట్ చేసుకోలేరా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి నిజాలు ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు సినిమాక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.